Hello sir.
Hello
Hello hello sir, నేను యూఎస్ నుంచి మాట్లాడుతున్నాను. జార్జ్ ఫెర్నాండెస్ సార్ నా పేరు.
జార్జ్ ఫెర్నాండెస్ గారు చెప్పండి.
ఎలా ఉన్నారు సార్ మీరు? మన కుర్రోళ్ళందరూ చెప్పారు మీరు ఏదో దేవుడి కోసం బాగా కష్టపడుతున్నారని,
చాలా సంతోషం అండి, దేవునికి స్తోత్రం.
అందుకే చేశాను సార్. మీరందరూ కూడా మన అజయ్ బాబు గారికి సపోర్ట్ చేయాలి సార్. ఎందుకంటే ఆయన చాలా గొప్ప పాస్టర్ గారు, చాలా పవర్ఫుల్ వాక్యం చెప్పగల శక్తివంతుడు, దేవుడు ఆశీర్వదించిన బిడ్డ ఆయన.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
మీరందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేయాలి సార్.
అలాగేనండి,
ఎందుకంటే మీలాంటి చిన్న చిన్న పాస్టర్లు ఆ పెద్ద పాస్టర్ గారికి కొంచెం సపోర్ట్ చేస్తే మన క్రైస్తవ మతం బాగా అభివృద్ధి చెందుతుంది సార్.
అలాగేనండి, మంచి సలహా ఇచ్చారు, thank you అండి.
మీకు ఏదైనా ఆర్థిక సాయం కావాలంటే మనల్ని కొంచెం అడగండి సార్. ఎందుకంటే మనం దేవుడు ఆశీర్వదించబడ్డ బిడ్డలము. మనమంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద పెద్ద జాబులు చేసుకుంటాం సార్.
నేను సినీ ఫీల్డ్లో నెలకి లక్షల రూపాయలు నేను జార్జ్ ఫెర్నాండెస్ గారు, నేను సినీ ఫీల్డ్ డబ్బులు వదిలేసి వచ్చే డబ్బులు వదిలేసి వచ్చా. నాకు డబ్బుల మీద ఆశ లేదు, ఇప్పుడు అంతకంటే అవసరం లేదు. దేవుడి కృపను బట్టి నాకు 3 చోట్ల పరిచర్య ఉంది, నాకేం ఇబ్బంది లేదండి. ఎవరన్నా
ఎందుకంటే ఎందుకు సార్ 3 చోట్ల పరిచయం చేస్తున్నారు, ఒక చోట సరిపోదా మీకు?
ఇంకా చేయాలండి, ఒక చోట సరిపోదుగా.
వెళ్ళి అక్కడ ఉన్న పాస్టర్లు కడుపులు కొట్టడం ఎందుకు సార్? మీ ఊర్లో ఏదో మీరు చేసుకోండి, అక్కడ పాస్టర్లు ఉంటారు, వాళ్ళు బతుక్కోవాలి కదా వాళ్ళ మీద ఆధారపడి. మీరు వాళ్ళ పొట్టలు కొట్టి ఏళ్ళ పొట్టలు కొట్టి ఏం సార్ ఇది?
అవును. <laughs> నేను <chuckles>
మీరు కూడా అన్నీ తెలుసు.
ఏడ దొరుకుతారు మీరు నాతో ఫోన్ చేసి ఈ డ్రామాలు ఈ వేషాలు ఈ పని
పాలకొల్లులో కల్వరి సతీష్ గారు డిజిటల్ చర్చి పెడతానంటే అక్కడ ఎంతో మంది
సరిగ్గా ప్రాక్టీస్ చేసుకొని ఈసారి ఫోన్ చేయి మంచిగా. ఈసారి ఏం చేస్తావంటే బాగా నీట్గా పెరండైజ్ అన్ని చేసుకొని.
మన దేవుడి బిడ్డలు ఎంతో మంది రోడ్లెక్కి ఏడ్చినా కూడా కనికరించలేదండి ఆ పాస్టర్ గారు.
అవును ఇప్పుడు అది కాదురా, ఇప్పుడు ఆహా చిన్నజీయర్ గారి చిన్నజీయర్ గారి అశుద్ధానికి, చిన్నజీయర్ మలమూత్రాలకి ఆశపడి ఫోన్లు చేస్తున్నావా?
మన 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 కల్వరి సతీష్ గారు డిజిటల్ చర్చి పాలకొల్లులో పెడుతుంటే మన పేద పాస్టర్లు, మన తిండి లేని పాస్టర్లు ఎంతో మంది ఆ రోడ్ల మీద పడి స్ట్రైకులు చేసి ధర్నాలు చేసి ఏడ్చినా కూడా కనుకరించలేదు సార్ ఆ డిజిటల్ పాస్టర్.
చిన్నజీయర్ చెప్పాడు నీకు? చిన్నజీయర్ గారు మలమూత్రాలు తాగి బతుకుతున్నావా? అదే చిన్నజీయర్ మలమూత్రాలు తాగి బతుకుతున్నావా? లేదా ఆ కరుణాకర్ గాడు ఆ మతోన్మాది ఎదవ రోజున నా దగ్గర పంపుతావు నువ్వు? పనికి నువ్వు నీ పోజులు నీ అబ్బారు. అరే
మీరు కూడా అమెరికా రండి సార్, మీకు జాబులు ఇప్పిస్తాం.
నీ ప్రయాస చాలా బాగుంది. నువ్వు పరండి నీ అరే నీ మాటకి నీ డైలాగ్కి నువ్వు చెప్పిన నీ పదానికి అసలు సంబంధం ఉందంటరా?
దేవుడు ఆశీర్వదించి మీరందరూ కూడా తాగటానికి డబ్బులు లేకపోతే ఏదైనా మా కల్వరి సతీష్ గారు పాస్టర్లు అడగండి, పాస్టర్లు అందరూ తాగుతున్నారు సరదాగా
అప్పుడు నువ్వు మాకు మంచి అంటారా అసలు నువ్వు? కాదురా తాగిపోతున్నా వెళ్ళారా? ఎవడో వాళ్ళు వేసి ముష్టికి అడుక్కుంటా బతుకునే ముందు అడుక్కో చక్కగా. అదిగో బొచ్చి తీసుకో, చక్కగా బొచ్చి తీసుకో, చెప్ప తీసుకొని రోడ్లు ఎమ్మడి తిరుగు, బస్ స్టాండ్లో కూర్చో చక్కగా.
రోడ్ల మీద తాగి బాగా తాగి చచ్చిపోతున్నారు.
ఇలాంటి బతుకు కాదురా, ఇలాంటి బతుకు
ఇంట్లో కూర్చుని తాగండి పాస్టర్ గారు. మీలాంటి వాళ్ళందరూ తాగుడు అలవాటు ఉన్నాం, మీలాంటి వాళ్ళందరూ ఇళ్లల్లో కూర్చుని తాగండి సార్.
బతికే కంటే చక్కగా నువ్వేం చేయాలి తెలుసా? మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాగా బైపాస్ లోనో టోల్ గేట్ల దగ్గర రెడ్ లైట్ల ఏరియాకు తీసుకెళ్ళి చక్కగా బెడ్లు వేసుకోరా.
మన కల్వరి సతీష్ గారు, అజయ్ బాబు గారు ఊరుకోరు రేపు పొద్దుట మీ ఇంట్లోకి దేవుడు ఉగ్రత వచ్చేస్తారు సార్.
బెడ్లు వేసుకొని బతుకు. ఇలాంటి బతుకులు బతకడం ఎందుకురా నువ్వు? మతోన్మాది ఎదవలారా.
ఎందుకంటే తాగుడు అలవాటు ఉన్న పాస్టర్లు గమ్మున తాగలేరు, నాకు తెలుసు.
కాదురా, చిన్నజీయర్ గారు పెంట తిని బతుకుతున్నారు, చిన్నజీయర్ గారు మూత్రం తాగి బతుకుతున్నారు.
మీరు తాగండి. ఆ ప్రవీణ పగడాలు తాగితే చచ్చినట్టు, ఆ ప్రవీణ పగడాలు తాగి తాగి చచ్చినట్టు, ఆ పాస్టర్ ప్రవీణ పగడాలు తాగు తాగు చచ్చినట్టు మీ పాస్టర్లు కూడా తాకండి.
అరే మూత్రం తిని బతికే బతికే ఇంట్లో ఆడపిల్ల, ఇంట్లో ఆడవాళ్ళ ముందు చెల్లరు మీరు, ఆడవాళ్ళ ముందు చెల్లరు, పైగా మళ్ళీ ఆడవాళ్ళ మీద బతుకుతారు మీరు. ఆడవాళ్ళని ఎక్కడెక్కడికో తిప్పుకొని బతుకుతారు మీరు. ఆడవాళ్ళ మీద బతికి నువ్వు ఫోన్లు చేసి నువ్వు ఫెరండ్ ఉంటారు, నీ బతుకు నీ గొంతు ఉందంటారు అట్లా అడుక్కు తినే బెగ్గరగా.
మీరు తాగితే ఇళ్లల్లో కూర్చుని పాస్టర్లు అందరూ ఒక చోట కూర్చుని ఫెండర్స్ ప్రైడు, కబోడియా రమ్ము శుభ్రంగా తాగండి.
అరే నీ బెగ్గర గొంతుకి నేను వాళ్ళకి లాగే మోసపోయి ఉండు కదరా ఎదవల్లారా. నీలాంటి మతోన్మాద ఈ వీధి కుక్కల్ని పిచ్చి కుక్కల్ని తన్ని తరిమేది నా బోటోడాడురా ఎదవల్లారా.
ఈదుల్లో పడకండి. మీరు ఈదుల్లో పడిపోయి క్రైస్తవం పరువు తీసి ఇవాళ క్రైస్తవుల్ని గ్రామాల్లో పాస్టర్లు అందరూ తాగుతున్నారు అంటే మాకు ఎంతో చిన్న చూపు సార్.
అంటే ఫైనాన్స్ చేస్తాను. నీ బతుకు నువ్వు అడుక్కునేవాడివి, ఎంగిలి బీడి దాగి బతికేవాడు నువ్వు, ఎంగిలి చుట్టలు దాగి బతికేవాడు నువ్వు కాదురా. ఎంగిలి మెతికిలు ఏరుకొని తినేవాడు నువ్వు. నీ బతుకు నువ్వు నా సహాయం చేసే స్టేజ్ అంటారు నీదే బెగ్గరగా.
గ్రామాల్లో పాస్టర్లు తాగుతున్నారు అని అంటే ఎంత బాధ సార్ మాకు.
ఒరే నీ స్టేజీ నాకు సహాయం చేసే స్టేజ్ అంటారా బెగ్గరగా అడుక్కు తినేవాడా?
ఈ పాస్టర్లు తాగి ఇంట్లో కూర్చోండి.
అడుక్కు తినే బెగ్గరగలరా? ఒరే మిమ్మల్ని ఎవరు వదిలేవరో మాకు తెలుసురా.
ఈ పాస్టర్లు ఎంత తాగినా ఇళ్ళల్లో కూర్చోండి సార్.
వాళ్ళు పిల్లనాయలను కాదు నేను, నీలాంటి ఎదవుల్ని కుక్కల్ని ఊర కుక్కల్ని ఊర పందుల్ని ఎన్నో వాడా.
ఎందుకంటే
వాడు చెప్పు, నిన్ను పంపించిన మతోన్మాదులకు చెప్పు.
మీరు రోడ్ల మీద తాగేసి అనేకులు ఉత్త క్రైస్తవులు
ఒరే నువ్వు చిన్నజీయర్ గారి మలమూత్రాలు తిని బతుకుతున్నావు, తిని త్రాగు బతుకుతున్నావు.
ఈ పాస్టర్లందరూ రోడ్ల మీద తాగేసి చచ్చిపోతుంటే మా క్రైస్తవ సమాజం తల ఎక్కడెట్టుకోవాలో తెలియక తల గుద్దలో ఎట్టుకున్నామా, తల గుద్దలో ఎట్టుకోవాలి క్రైస్తవులు.
మతోన్మాద ఏజెంట్ల మలమూత్రాలు బతికే నువ్వు. ఒరే గంజాయి బ్యాచ్ నువ్వు, పేకాడ బ్యాచ్ నువ్వు, అర్థమైందా? ఒక జేబులు కొట్టి బ్యాచ్ మీద రా, దొంగ బ్యాచ్ మీది. ఈడంట ఫారెన్లో ఉంటాడంట, ఆస్ట్రేలియా ఉంటే ఈ ముఖాన్ని ఇప్పుడు నీ ముఖం చూసుకున్నావంటారా నువ్వు? కుక్కకి.
దెబ్బకి ఫోన్ కట్ చేసి తోక ముడిచి పారిపోయాడు ఎక్స్ క్రిస్టియన్ అనే ఈ యాక్టర్ రాజు బొక్కలు ఎరగొట్టిన తర్వాత. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క సత్సాక్ష్యాన్ని ఎద్దేవా చేయటానికి, త్రాగుబోతుగా చిత్రీకరించడానికి రాబో కొద్ది దినాలలో గౌరవ హైకోర్టులో డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు మరలా స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఏ విధముగానైనాను ఇప్పటి వరకు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి పక్షాన చట్టబద్ధంగా న్యాయబద్ధముగా ఫైట్ చేస్తున్న వారందరినీ ట్రాప్ చేసి వారి నోట నుండే తప్పుడు సాక్ష్యాలు చెప్పించి ఈ కేసుని నీరుగార్చాలనే కుట్ర భయంకరంగా జరుగుతుంది. డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు నాకు గత 9-10 సంవత్సరాల నుండి తెలుసు. ఆయన త్రాగుబోతు కాదు, ఆయనకి త్రాగుడు అలవాటు లేదు. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నాడో నార్త్ సైడు హతసాక్షి అవడానికే వెళ్ళాడు. దేవుని కృపతో గొప్ప పరిచర్య చేసి తిరిగి వచ్చి క్రైస్తవ ప్రపంచంలో క్రైస్తవ గొంతుకగా వారు కూడా ఒకరు వ్యవహరించి మతోన్మాదుల గుండెల్లో నిద్రపోయి మనువాదాన్ని అంతం చేసేసి మతోన్మాదులకు నిద్ర లేకుండా చేసి చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం దేశాన్ని, దేశ ప్రగతిని, క్రైస్తవుల గొప్పతనాన్ని, నిజమైన హైందవుల గొప్పతనాన్ని, నిజమైన ముస్లింల గొప్పతనాన్ని, సెక్యులరిజాన్ని, అంబేద్కరిజాన్ని, గాంధీయిజాన్ని ప్రపంచానికి చాటి చెప్పి నేడు అమరుడుగా ప్రజల హృదయాల్లో నిలబడి పరదేశులో అబ్రహాము రొమ్మున అనుకొని ప్రభు రాకడలో మనం ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న ఈ సందర్భంలో ఇలాంటి ఊరకుక్కలు, బురద పందులు, చించు ఎలుకలు, అడ్డగాడిదలు, ఊర్లమిటి పని పాట లేకుండా అడుక్కు తినే బెగ్గరగాళ్ళు, ఇంట్లో చెల్లని వెధవలందరూ ఫోన్లు చేసి ట్రాప్ చేస్తూ ఉంటారు. మీకు తెలుసో తెలీదో, గడిచిన 3 నెలల క్రితమే వీళ్ళు నన్ను ట్రాప్ చేయాలని, మేము ఢిల్లీ నుండి మాట్లాడుతున్నాం, ఒక పార్టీ పెట్టబోతున్నాం, మీకు ఇంట్రెస్ట్ ఉందని నన్ను అడిగారు. కాబట్టి ఇలాంటి ఎదవలకి ఇలాగే చెప్పాలని నేను కోరుతున్నాను. ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని సాక్ష్యాలు తారుమారు చేసినా నిజాన్ని దాయలేరు. ముమ్మాటికి నూటికి 1,00,000% డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిది హత్యే. ఇది త్వరలోనే న్యాయస్థానాల ద్వారా బయటికి వస్తుంది. అప్పటి వరకు చూస్తారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను.
విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఆడియో కాలును క్షుణ్ణంగా పరిశీలించండి. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అతి కిరాతకంగా అతి దారుణముగా కిడ్నాప్ చేసి చంపింది మతోన్మాదులేనని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనీ ట్రాపింగ్ ఎందుకు చేయాలి? ఎవరికి అవసరం? హత్య చేసిన వాళ్ళకే కదా. డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్గా చిత్రీకరించాల్సింది వాళ్ళే కదా. కాబట్టి ఇది కూడా మనకు ఒక ఆధారమే.
Hello,
hello, praise lord అండి. ఎవరు ఫోన్ చేశారు?
praise Lord sir, praise Lord sir.
ఎవరండి?
సార్ నా పేరు వంశీ అండి.
ఎక్కడి నుంచి అండి?
నేను విజయవాడ నుంచి సార్, విజయవాడ నుంచి సార్.
ఎక్కడుంటారండి విజయవాడలో?
విజయవాడలో నేను సత్యనారాయణపురంలో ఉంటాను సార్.
చెప్పండి వంశీ గారు,
ఏం లేదు సార్, మీరు ఒక వీడియో పెట్టారు కదా, యాక్టర్ రాజు గారు దొంగనా కొడుకు సార్ వాడు, కరెక్ట్ పెట్టారు మీరు.
చెప్పండి.
దొంగనా కొడుకు సార్ వాడు, మన వాళ్ళందరినీ ఇది చేస్తున్నారు సార్. నా కొడుకుని ఏం చేయాలి సార్ వాడిని అసలు?
మీరే వాళ్ళని చేయడం క్షమించి ప్రార్థన చేద్దాం. ఏం చేస్తాం, వాళ్ళ అమాయకులు తెలియదు కదా వాళ్ళకి.
అంతే అంటారా సార్? కానీ చాలా బాధేస్తుంది సార్ నాకైతే. ఇలా అవినీతి
మీరు కూడా బాగానే మాట్లాడారుగా.
ఏదండి? ఏది సార్?
డేవిడ్గా బాగానే మాట్లాడారుగా.
ఎవరు సార్ డేవిడ్? ఏ సార్
సరే సరే. హలో,
ఏమా ఎవరు మీరు మాట్లాడేది? మీరు
చెప్పండి చెప్పండి
ఏం చెప్పాలి సార్? మీరు డేవిడ్ ఎవరండి? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
చెప్పండి అండి వంశీ గారు.
చెప్పండి సార్, మీరే చెప్పాలి సార్. మీరు డేవిడ్ ఏదేదో అంటున్నారు, ఎవరు అది?
మీకు తెలియదులే, మీకు తెలీదు, ఆయన తెలీదు.
ఎవరైనా?
అదే ఆ డేవిడ్ గారు అనే ఆయన మీకు తెలియదులే.
ఆహా, మరి నన్ను డేవిడ్ గారు చెప్పండి మీకు తెలుసు కదా అన్నారు, ఎందుకు మరి?
చెప్పండి.
ఏం చెప్పాలండి? చెప్పండి చెప్పండి అంటున్నారు. పాపం. హలో,
ఆ వంశీ గారు ఫోన్ కట్ చేశారు.
మరి మీరేం మాట్లాడట్లేదు కదా సార్, చెప్పండి చెప్పండి అంటే నేనేం చెప్తాను సార్, మీరు చెప్పాలి.
ఫోన్ చేసింది మీరే ఇందాక మీరు ఫోన్ చేశారు కదా, ఎందుకు ఫోన్ చేశారు? మీరే ఇది చేసింది.
నేనే చేసింది అంటే ఇది అడుగుదామని మీరేమో ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు, అందుకని మీకు కట్ చేశాను.
చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు?
ఎందుకండి?
అంతేలే.
చెప్పండి, ఏమన్నా సమస్య ఉందా?
మీకా? నాకు తెలియదు మీకేం సమస్య ఉందో, నాకైతే ఏం సమస్య లేదు.
సరే
చెప్పండి, మీకు సమస్య ఏమైనా ఉంటే చెప్పండి, పర్లే. మీకేమైనా సమస్య ఉంటే చెప్పండి.
చెప్తాలేండి, మీకు సమస్య త్వరలోనే అన్నీ చెప్తాలే, సరేనా?
ఏం చెప్తారు?
అది చూద్దరుకోలే
ఏం చూడాలి?
డేవిడ్ గారు చూద్దరుకోలేండి.
ఏంది కాదండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ఎర్రగడ్డలో తప్పిపోయిన వాళ్ళందరూ కూడా ఈ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారండి డేవిడ్ గారు.
అదే మిమ్మల్ని చూస్తే అర్థమవుతుందిలే, మీ చుట్టూ ఉంటారు కదా మీరు, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే.
మీరు మీ మీ భాషలో మీ బతుకులకి మీరు ఫండింగ్ ఇస్తారు మీ బతుకులకి.
అందుకనే కదా, కాదు అందుకనే కదా కకృతి పడింది
అదే బెగ్గరగాళ్ళు మీరు అందరూ అడుక్కు తినేవాళ్ళు, ఇళ్ళల్లో చెల్లని వాళ్ళు, గంజాయి బ్యాచ్ మీరు. ఈ మీరు ఎంగిలి బీడీలు ఏరుకునే బ్యాచ్ నువ్వు, నీ ముఖం, నీ అబ్బా నువ్వు వాడు పెట్టుకొని మీరు వీడియోలు పెట్టుకొని పెద్ద నువ్వు డేవిడ్ అంటారు నువ్వు నీ దగ్గరగా నువ్వు వాడికి ఇల్లండి అడుక్కునేవాడు నువ్వు.
ప్రవీణ్ పగడాల గారు గంజాయి బ్యాచ్.
నాకు తెలిసి నువ్వు ఆ వారి దగ్గర బ్రిడ్జిల దగ్గర గోతాలు పట్టుకున్నాడు అనుకుంటా నాకు తెలిసి.
నువ్వు పూర్వం చేసిన పనులు నాకెందుకు చెప్తున్నావురా బాబు?
అసలు నీ గొంతుకి డేవిడ్కి సంబంధం అంటే కంగారు పడిపోయి డేవిడ్ అనగానే నాకు తెలిసి 1-2 పడి ఉంటాయి ఆడ నీకు. అరే వాళ్ళు పిల్లలకి చేసినట్టు చేయబాకంటారు.
నువ్వు వచ్చి క్లీన్ చేద్దు కానీ
అరే మీలాంటి వాళ్ళని కాచి వడపోసి కాళ్ళ కింద తొక్కిన వాడిని నేను. నాకు ఫోన్ చేసి పెద్ద పోటుకు అలా పెడతారా?
నువ్వా?
నీ అడ్రస్లు తెలియదు, మీదంతా దొంగ బతుకులు. అరే మీకు మీరు అరే అరే నీ అడ్రస్ మీ అడ్రస్లు ఒక్కడైనా సరిగ్గా చెప్పేవాళ్ళు ఉన్నారా?
నేను కాదురా,
మీ కనీసం మీ వాట్సాప్లు మీ ఫోటోలు పట్టుకుని ఉన్నారంటారా? అంత పిరిగి పందులు, అంత అరే ఎక్కడా బెగ్గరగా అడుక్కునే బెగ్గరగల్లారా ఇలా చేసే బదులు.
కాదండి, కాదురా చెగోడి, అరవకు. అరే చెగోడి, అది నువ్వు నీ జీవితంలో కానీ పాస్టర్లు చూస్తున్నావు కదా, పాస్టర్లు ఎలా అడుక్కుంటున్నారు.
అరే కాదురా, మీరు ఒక పక్క అడుక్కు తింటారు, ఇళ్ళ దగ్గర అడుక్కునేవాళ్ళు, తాటికాయలు ఏరుకునేవో బ్యాచ్ నువ్వు.
ఎరా వాగటమైనా వినేదేమైనా ఉందారా? ఎరా ఎరా వాగటమైనా వినేదేమైనా ఉందా?
ఒరే నల్ల మందు ఈ మందు అడుక్కునేవాడివి, ఆ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంగిలి బీడీలు ఏరుకుని తినేవాడు నువ్వు.
అది ప్రవీణ్ పగడాలు గారు చేస్తాడు రా, నేను కాదురా. అరే చెగోడి, నువ్వు శాలం రాజు గాడు, నువ్వు అదే పని చేస్తుంటారు బాబు.
అరే ఎంగిలి మెత్తలు ఏరుకుని తినేవాడు నువ్వు. అరే మతోన్మాదులు చిన్నజీయర్ గారిది, అలాగే మతోన్మా మీకు ఎవరెవరు ఉన్నాడు కరుణాకర్ గాడు, లేదా రాధా మనోహర్ గాడు, లలిత్ గాడు, వాళ్ళ మలమూత్రాలు బాగా జుబుకు తినేవాడు నువ్వు.
వెళ్ళి ఆడి మడ్డగుడు వెళ్ళి, వాడి మడ్డగుడు వెళ్ళి, చిన్నజీయర్ మడ్డగుడు బాగా వెళ్ళి నువ్వు.
ఒరే మీ బ్యాచ్ నువ్వు అంటే డేవిడ్ అంటే ఇడికంటే కోట్లు బతుకు.
నువ్వా
అరే వాళ్ళకిలా కాదురా.
కాదురా లంజా కొడకల్లారా మీరు, కాదురా డబ్బులంటే మీ కళ్ళని మూసుకుపోతాయరా చెగోడిగా.
అరే అరే నీ అబ్బా, అరే నీ అబ్బా డబ్బులు వాళ్ళకి నీ బతుకు డబ్బులు అంటే నీ బెగ్గరగా.
ఎరా చెగోడిగా, ఎరా డబ్బులు అనగానే మీ కళ్ళల్లో మడ్డ పెట్టుకుంటారా లంజా కొడకల్లారా మీరు?
అరే అరే మా అమ్మ పార్వతిరా, నువ్వు లంజాన్ని తిడుతున్నావు కదా, మా అమ్మ పార్వతిరా.
ఎరా నీ అమ్మని దెంగ లంజా కొడకల్లారా, నీ అమ్మని దెంగ.
అరే మా అమ్మ పార్వతి, మా అమ్మ పార్వతి, మా అమ్మ పార్వతి.
ఏంది మతం మారకముందా?
కానీ ఒరే మా అమ్మ పార్వతి తప్పురా.
మతం మారకముందా దాని పేరు అదేనా? మీ అమ్మ పేరు లంజ దాని పేరు? ఎరా మతం మారకముందు మీ అమ్మ పేరు అదేనా?
అరే మా అమ్మ పేరు, మా అమ్మకి ఇంకో పేరు పద్మావతిరా. ఒరే మా అమ్మగారికి ఇంకో పేరు పద్మావతిరా, మా అమ్మ గారి పేరు పద్మావతిరా. నువ్వు అలా తిప్పురే.
మేరీ కాదా? మేరీ అని మార్చుకోలేదు పేరు, మేరీ అని మార్చుకోలేదా?
అదేరా మా మేరీ గారికి మరొక పేరే పద్మావతి, మా మేరీ గారికి మరొక పేరే పార్వతి, మా మేరీ గారికి మరొక పేరు దుర్గమ్మ.
లంజ మేరీ అని మార్చుకోలేదా? అవును కరెక్టేరా, కరెక్టేరా. మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నా.
అరే అలాంటి తల్లిని పట్టుకొని అలా బూతులు తిడతా ఉంటారా?
అరే అరే నేను తిట్టట్లేదురా.
అలాంటి తల్లులరే, అలాంటి తల్లులతో పాపం చేస్తా ఉంటారా?
అరే అరే చెగోడిగా, అరే అరే లంజా కొడక, నేను చెప్పేది ఏంట్రా నీ అమ్మని దెంగ లంజా కొడక.
అంటే ఇప్పుడు మీ అమ్మగారితో పాపం చేస్తా ఉంటారా? అంటే మీ అమ్మగారిని, అరే మీ అమ్మగారిని బట్టలు లేకుండా రేపు చేస్తున్నా ఉంటారా నువ్వు? తప్పురా. రే మీ అమ్మని బట్టలు లేకుండా చూస్తా ఉంటారా?
అరే మీ అమ్మని మేరీ అని పేరు మార్చుకోలేదా?
అలా తప్పురా, అమ్మని తిట్టకూడదు. అరే మీ అమ్మ మా అమ్మరా, అరే మీ అక్క చెల్లి నా అక్క చెల్లెలురా, తప్పురా.
మేరీ దాని కళ్ళు ఇంత లా ఉంటాయి కదా మేరీ, గుణదల్లో ఉంటుందిరా మా విజయవాడలో గుణదల్లో మేరీ అనే లంచ్ ఉంటుంది.
రే అలాంటిది మీ అమ్మను పట్టుకొని, అరే మా అమ్మ మీ అమ్మ కాదంట్రా, మా అమ్మ మీ అమ్మ అయినప్పుడు మీ అమ్మను పట్టుకొని నువ్వు నగ్నంగా బట్టలు లేకుండా ఎలా రేపు చేస్తావురా?
ఆ లంచ కళ్ళు బాగా పెద్ద పెద్దగా ఉంటాయిరా మేరీ లంచ. ఏసుగాడు మడ్డ, ఏసుగాడి మడ్డ ఇంత పొడవు ఉంటుంది, వెళ్ళి చూసి వెళ్ళి చెప్తా.
అరే మా మేరమ్మ గారుకున్న మరో పేరు పార్వతిరా. అలాంటి పార్వతిని పట్టుకొని అలాగా లా భాషలో తిడతా ఉంటారా?
కాదురా, మతం మారిన తర్వాత మేరీ అని మార్చుకోలేదరా లంజా కొడుక.
అలాంటి అరే అలాంటి పార్వతమ్మను పట్టుకొని తిడతా ఉంటారా? అలాంటి దుర్గమ్మను పట్టుకొని మా అమ్మగారికి ఉన్న మరో పేరు దుర్గమ్మరా.
ఏరా
అలాంటి దుర్గమ్మను పట్టుకొని లా అని తిడతా ఉంటారా?
కాదురా, కరెక్టేరా, కాదనట్లా.
అరే మా అమ్మగారికి ఉన్న మరొక పేరు, అరే మా అమ్మగారికి ఉన్న మరో పేరు పద్మావతిరా.
నువ్వు మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నా.
మా పద్మావతి మా అమ్మగారిని పట్టుకొని లా భాషలో తిడతా ఉంటారా?
ఇప్పుడు లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నాను రా.
అరే నీ తల్లిని పట్టుకొని నగ్నంగా రేప్ చేస్తా ఉంటారా నువ్వు?
పిచ్చెక్కింది దానికి, పిచ్చెక్కింది నా కొడుక్కి, పిచ్చెక్కింది లంజా కొడుక్కి, చెగోడి కాదు పిచ్చెక్కింది.
తప్పు కదంట్రా. అయినా నీ తల్లి గారి నగ్నత్వం ఎలా చూస్తావురా? తల్లి యోనిలో నుండి పుట్టిన నువ్వు ఆ తల్లి యోనిని ఆశిస్తా ఉంటారా?
నువ్వు ఎక్కడి నుంచి పుట్టావురా?
తప్పు కదంట్రా.
నోట్లో నుంచి పుట్టావా?
అరే ఇదిగో మా తల్లి గారి పేరు చెప్పే కదా మేరమ్మ, మా అమ్మ మేరమ్మ, నేటి అభినవ పార్వతమ్మ.
ఏసుగాడు కూడా యోనిలో నుంచి పుట్టాడు రా. చెగోడి ఆవేశపడద్దు చెగోడిగా. అరే అరే చెగోడి ఆవేశపడకురా.
అలాంటి పార్వతమ్మను నువ్వు అంతలా బూతులు అంటా ఉంటారా?
నువ్వు ఏసుగాడు కూడా పూకులోంచే వచ్చాడు రా, నువ్వు కూడా పూకులోంచి వచ్చావు.
అరే ఏసుకున్న మరో పేరు శివుడు రా, ఏసుకున్న మరో పేరు శివుడు.
క్రైస్తవులు అందరూ పూకులోంచి వచ్చారు రా.
అలాంటి శివుడిని బూతులు తిడతా ఉంటారా?
మతం మారిన తర్వాత లంజ మేరీ అని పెట్టుకోకుండా పేరు
అరే మా ఏసుకున్న మరొక పేరు అరే వెంకటేశ్వరులు గారు రా. అలాంటి వెంకటేశ్వర గారిని పట్టుకొని అంత బూతులు తిడతా ఉంటారా?
పిచ్చెక్కింది రా నీకు.
మా ఏసుకున్న మరొక పేరు విష్ణువురా.
కాదురా, ఏసు లంజా కొడుకా కాదా చెప్పు?
అలాంటి విష్ణువును పట్టుకొని అలా నువ్వు బూతులు తిడతా ఉంటారా? అరే విష్ణువుని, అరే పార్వతిని పట్టుకొని అలా తిడతా ఉంటారా?
మేరీ లంజా, ఏసు లంజా కొడుకా కాదా?
అరే మా మేరమ్మ గారికి ఉన్న మరొక పేరు పార్వతి.
పిచ్చెక్కింది, పిచ్చెక్కింది చెగోడి కాదు, పిచ్చెక్కింది లంజా కొడుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడతా ఈ అమ్మని దంగా.
ఆ పార్వతిని పట్టుకొని నువ్వు లా భాషలో తిడుతున్నావంటే నీకు తల్లి అన్నా స్త్రీ అన్నా నీకు గౌరవం లేదురా.
అరే మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకుందా లేదా మీ అమ్మ పేరు?
అలాంటిది నీ తల్లి గారి దగ్గర నువ్వు పడుకున్నావంటే, అరే దేవి దేవతలు లాంటి వాళ్ళ దగ్గర నువ్వు పడుకున్నావంటే ఏమనాలరా?
కాదురా, మతం మారిన తర్వాత లంజ మేరీ, మేరీ అనేది పెద్ద లంజ.
తప్పు కదంటారా?
ఆ లంజ మేరీ అనేది మార్చుకోలేదా పేరు?
అరే తల్లుల దగ్గర నీ తల్లి దగ్గర పడుకోకూడదురా. అరే నీ తల్లిని నగ్నంగా నువ్వు చూడకూడదురా.
ఏరా నువ్వు పడుకుంటున్నావా?
అరే మీ అక్కా చెల్లెని నగ్నంగా చూడకూడదురా. అర్థమైందా? మీ అమ్మగారిని నగ్నంగా నువ్వు చూడకూడదురా.
అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో లేవురా, పెద్దలు గౌరవించడం లేదురా.
అరే తల్లిని గౌరవించరా, ఆడోళ్ళని గౌరవించరా, మీ అమ్మని గౌరవించరా. మీ అరే అట్లా కాదురా. అయినా కానీ అరే ఇంకోటి నాకు అర్థం కాలేదు కానీ, అరే అదే ఆ మేరీమ్మ పేరు పార్వతిరా.
అరే మేరీ లంజురా, మేరీ లంజురా, మేరీ లంజురా, దాని పూకు టైట్గా ఉంటుందిరా, మేరీ పూకు బాగా టైట్గా ఉంటుందిరా.
అలాంటి పార్వతిని పట్టుకొని లా అంటామంటారా, తప్పు అంటారు. అదే మా మేరీమ్మ గారికి మరొక అభినవ పేరు అరే పద్మావతి.
అరే మేరీ పూకు బాగా టైట్గా ఉంటుంది, అది లంజది కదా.
అలాంటి పద్మను పట్టుకుని లా భాషలో తిడతా ఉంటారా? మా మేరీమ్మ గారికి మరో పేరు దుర్గమ్మరా.
యోసేపు గారి చేత దెంగించుకుంది, తర్వాత రోమన్ సైనికుడి చేత దెంగించుకుంది, అందరి చేత దెంగించుకున్న లంజరా అది.
అలాంటి దుర్గమ్మ తల్లిని పట్టుకుని లా భాషలో తిడతా ఉంటారా? చెప్పురా. మా మేరీమ్మ గారికి ఉన్న మూడు అవతారాలు రా. మా మేరమ్మ గారికి ఈ తరంలో నా విశ్వాసం ఏం తెలుసా?
ఎందుకురా ఆ లంజతోటి నువ్వు ఆ లంజని ఎందుకు నమ్ముకుంటావురా?
మేరమ్మ గారే ఈనాటి అభినవ దుర్గమ్మ, పార్వతి, ఆ పద్మావతి, ఇలాంటి వాళ్ళు పట్టుకొని నువ్వు నగ్నంగా, వాళ్ళు నగ్నంగా నువ్వు చేయాలనుకుంటే తప్పు కదంట్రా.
యేసుగాడు లంజా కొడుకురా, మేరీ లంజరా. ఆ లంజని ఆ బైబుల్ లంజ మతాన్ని ఎందుకురా నమ్మేది? ఏరా
అలా ఎప్పుడు చేయకూడదురా.
మేరీ నీకు చేస్తారా?
అరే నువ్వు నాకు చెప్పి అలా చేయకూడదురా, తప్పురా.
మేరీ బాగుంటుందిరా, దాని పూకు బాగా టైట్గా ఉంటుంది.
ఎప్పుడు ఎందుకురా అలా బూతులు తిట్టుకుంటావు? అరే దేవి దేవతలు ఎందుకు మీ దేవి దేవతలు బూతులు తిడతావురా, తప్పురా రే.
గుణదల్లో బాగా దెంగుతుంటా దాన్ని, ఒంగోలు పెట్టి గుణదల్లో డాగీ స్టైల్లో దెంగుతుంటా మేరీని బాగా గుణదల్లో.
అరే ఇప్పుడు మీ తల్లిని నువ్వు తల్లిని ఎలా చేస్తావురా, తప్పురా రే.
లంచా కొడక దగ్గర నీ అమ్మని దెంగ లంచా కొడక.
తల్లిని ఎలా
విన్నారు కదండి, క్రైస్తవ పేర్లు చెప్పి క్రైస్తవుల అనుకూలుగా వారేదో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగస్తులుగా, కోట్లకు పడగెత్తిన వ్యక్తులుగా వారిని చెప్పుకుంటూ మన సహోదరులను ఏ విధంగా మోసపుచ్చారో వీరందరూ గడిచిన కొన్ని నెలలుగా నన్ను ట్రాప్ చేయాలని చూశారు. ఈ ఆడియో కాల్స్ అన్నీ నా దగ్గర జాగ్రత్తగా భద్రం చేసుకుని ఉంచా. ఎందుకంటే మతోన్మాదుల్ని మనం వెనువెంటనే పసిగట్టవచ్చు. వారి స్లాంగు విధానము కానీ, వారి ప్రైజ్లాడు చెప్పే విధానము కానీ, వారు మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రారంభం నుండి మధ్యలోకి వచ్చినాక మధ్యలో నుండి చివరి వరకు వెళ్ళే వరకు వారు మాట్లాడే విధానం, తదుపరి మనం ఏదైనా రెండు విషయాలలో డౌట్ ఎక్స్పెక్ట్ చేసి వారిని రెండు విషయాలు కనుక మనం రేజ్ చేసామంటే వారి అసలు మాటలు బయటకు వస్తాయి, వారి అసలు తత్వం బయటకు వస్తుంది. ఇదంతా కేవలం డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు గౌరవ హైకోర్టులో మరి కొద్ది దినాలలో బెంచ్ మీదకు వస్తుంది. అలాగే ఆగస్టు 6వ తారీఖున ప్రభుత్వం తరపున కౌంటర్ ఫైల్ చేయాల్సి వస్తుంది. ఈలోపు సాక్ష్యాలని తారుమారు చేయటానికి ఈ భయంకరమైన కుట్రకు తెరలేపారు. అయితే ఇప్పటి వరకు దొరికిన సహోదరులు అలా మాట్లాడిన మనకేం వచ్చిన నష్టం లేదు, ఎందుకంటే కేసు వాళ్ళు వేయలేదు కాబట్టి. ఇలా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? హత్య చేయబట్టే కదా. డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, విహెచ్పి బజరంగ్ దళకు సంబంధించిన వాళ్ళనే ప్రజలందరూ అనుకుంటున్నారు కదా, మీడియాలో కూడా వచ్చింది కదా. వీళ్ళు నేరం ఎక్కడ బయట పడుతుందోనని కేసుని నీరుగార్చడానికి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని త్రాగుబోతుగా చిత్రీకరించడానికి మనలో ఉన్న బలహీనులకు వలవేశారు. కాబట్టి ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఉండి డబ్బుల కోసం ఆశపడి పని చేయొద్దని ప్రేమతో హెచ్చరిక చేస్తున్నాను. జాగ్రత్త, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా పని చేయండి.